హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. వేప పువ్వు గురించి ఈ నిజాలు తెలియకపోతే చాలా నష్టపోతారు. సాధారణంగా వేప చెట్టు గురించి అందరికీ తెలుసు. వేప నుంచి వచ్చే ప్రతి భాగం మన ఆరోగ్యానికి ఎంతో సహాయపడుతుంది. వేప చెట్టు ఎంతో స్వచ్ఛమైన గాలిని అందిస్తుంది. అందరికీ వేపాకుల గురించి తెలుసు, కానీ వేప పువ్వు కూడా మన ఆరోగ్యానికి చాలా సహాయపడుతుందన్న విషయం చాలామందికి తెలియదు. వేప ఆకులోనే కాదు, వేప పువ్వులో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. తెలుగు సంవత్సరాది ఉగాది రోజున ఉగాది పచ్చడిలో తప్పనిసరిగా వేప పువ్వును వేసుకుని తింటాం. వేప పువ్వు తింటే శరీరం వజ్రంలా మారుతుందని మన పెద్దలు చెబుతారు. అలాంటి వేప పువ్వులో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయో వివరంగా తెలుసుకుందాం. వేప చెట్టులో ప్రతి భాగం ఉపయోగపడటం వలన వేప చెట్టును విలేజ్ ఫార్మసీ అని పిలుస్తారు. వేప పువ్వును సేకరించి బాగా శుభ్రం చేసి బాగా కడిగి ఆరే వరకు నీడలో ఆరబెట్టాలి. బాగా ఆరాక వేప పువ్వును గాలి చొరబడని సీసాలో నిల్వ చేసుకోవాలి. ఈ వేప పువ్వు ఎంతకాలమైనా నిల్వ ఉంటుంది. వేప పువ్వును పొడిగా కూడా చేసుకుని నిల్వ చేసుకోవచ్చు. వేప పువ్వు జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. వేప పువ్వును వంటల్లో పొడి రూపంలో వాడతారు. కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. వేప పువ్వు పొడిలో నీటిని కలిపి మొటిమలున్న ప్రదేశంలో రాస్తే మొటిమలు తగ్గటమే కాకుండా మొటిమల కారణంగా వచ్చే మచ్చలు కూడా తొలగిపోతాయి. అలాగే దురద వంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. బ్లాక్ హెడ్స్ని తగ్గిస్తుంది. వేప పువ్వులో మాయిశ్చరైజింగ్ లక్షణాలు ఉండటం వలన చర్మంలో అధిక జిడ్డును, పొడిదనమును తగ్గించడంలో సహాయపడుతుంది. ఒక విధంగా చెప్పాలంటే చర్మాన్ని సంతులనం చేస్తుంది. వేప పువ్వుల పొడిలో నీటిని కలిపి తలపై చర్మంపై రాసి ఐదు నిమిషాల పాటు మసాజ్ చేసి అరగంట అయ్యాక తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారానికి రెండుసార్లు చేస్తూ ఉంటే తలలో చుండ్రు, దురద వంటి సమస్యలన్నీ తగ్గిపోతాయి. అంతేకాకుండా జుట్టు కాంతివంతంగా మెరుస్తుంది. ప్రతిరోజు ఉదయం ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో పావు స్పూను వేప పొడి వేసుకుని తాగితే శరీరంలో టాక్సిన్స్ తొలగిపోతాయి. అంతేకాకుండా కాలేయంను శుభ్రం చేస్తుంది. కాలేయ ఆరోగ్యానికి మంచిది. ఒక విధంగా చెప్పాలంటే కాలేయాన్ని ప్యూరిఫై చేస్తుంది. శరీరంలో అంతర్గతంగా శుభ్రం చేస్తుంది. రక్తం డిటాక్సిఫికేషన్కి సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. వంశపారంపర్యంగా వచ్చే మధుమేహం రాకుండా కూడా సహాయపడుతుంది. వేప పువ్వులో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన అలర్జీలు మరియు అలర్జీ కారణంగా వచ్చే దురదల చికిత్సలో బాగా సహాయపడుతుంది. వేప పువ్వు పొడిలో తేనె కలిపి పేస్ట్గా తయారు చేయాలి. ఈ పేస్ట్ అన్ని రకాల దద్దుర్లు మరియు గాయాలను తగ్గించడంలో చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. కడుపులో మంటలను తగ్గించడంతో పాటు కడుపులో హానికరమైన పురుగులను కూడా నశింపచేస్తుంది.
అరోమాథెరపీలో వేప పువ్వు నుండి తీసిన నూనెను వాడతారు. ఈ నూనె ప్రశాంతతను కలిగిస్తుందని అరోమాథెరపిస్టులు చెబుతారు. అరోమాథెరపీలో వేప పువ్వు నూనెను అనేక చికిత్సల్లో వాడతారు. అలాగే సౌందర్య ఉత్పత్తుల తయారీలో కూడా విరివిగా ఉపయోగిస్తున్నారు. చూసారుగా ఫ్రెండ్స్, వేప పువ్వు వలన ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు, బ్యూటీ ప్రయోజనాలు దాగి ఉన్నాయో. మీరు కూడా ఇప్పటి నుంచి వేప పువ్వును అన్ని రకాల ప్రయోజనాలకి వాడండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.